Welcome to V V B nine news channel. కృష్ణన్న పిలుస్తుంది పోచారం పల్లె నిన్ను అడుగడుగునా నీకు పాలాభిషేకాలు చేస్తామని అందుకో మా ఉద్యమ వందనాలు. ఉద్యమ చరిత్రకారుడు మంద కృష్ణ మాదిగన్నకు పాదాభివందనాలు. అన్న కృష్ణ అన్న పల్లె పల్లె పిలుస్తుంది నీకు పాదాభివందనాలు. చేయడానికి అలుపెరగని ఓ మాదిగ జాతి ముద్దుబిడ్డ నీకు మా వందనాలు. చరిత్రను తిరగరాసిన నీకు గ్రామ గ్రామాన పల్లె పల్లెన పాలాభిషేకాలు. అలుపెరగని మాదిగ ముద్దుబిడ్డ కృష్ణ మాదిగ పోరాటానికి గ్రామ గ్రామాన జేజేలు. న్యాయం ఎప్పుడైనా ఎప్పటికైనా గెలుస్తుంది అనటానికి కృష్ణన్న సుదీర్ఘ పోరాట ఫలితమే. ఈ తీర్పు అందజేసిన సుప్రీంకోర్టు న్యాయ దేవతలకు మరొక్కసారి మా మాదిగ జాతి వందనాలు తెలియజేస్తుంది.
పడమటి దిక్కు నీయలో మరి సూర్యుడు దుంకిండ నీయలో.
జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపావు వాదం ఎత్తాలి. ఎదిగే బిడ్డను చూసి పేదల పొద్దును కలవాలి. ప్రజల జెండను పట్టి ఉద్యమకారుడమెత్తాలే. నింగిలో మన జెండలు పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం జరగాలే. చీకటి వాడల్లో సభకు జెండలు కట్టి బహుజన దండు వెయ్యాలో.
E song mixed by D J Johnny. Abhishekam D J Sounds and Lightings. Abhishekam D J Sounds and Lightings from Kiskindhapalem.
ఇది మందాకృష్ణ గారు మాదిగల గురి నుంచి ముప్పై సంవత్సరాల మట్టి మాదిగ బిడ్డల కోసం ఈ వర్గీకరణలు సాధించి మాదిగ బిడ్డల జాబులు ఇతరులకు పోతున్నాయని మందాకృష్ణ ఉద్యమం మొదలేసి ముప్పై సంవత్సరాలైంది. ఆయన రెయ్యి అనకుండా పగలనకుండా ఈ ముప్పై సంవత్సరాల మధ్య కాలినడకతో అనేక గ్రామాలు పాదయాత్రలు చేసి పెద్ద పెద్ద నాయకులుగా కూడా దీన్ని ఎంటాడి రానికుండా చేశారు. మాదిగలకు ఇట్లకు వచ్చేవి కాకుండా ఇతర కులాలకు పోయేటట్టు చేశారు. అది పెద్దగా మోడీ గారిని పట్టుకొని అనేక సభల్లో మోడీ గారిని పట్టుకొని ఇది ఇలా సాధించినందుకు ఈ మందాకృష్ణానికి ఈ మాదిగల బిడ్డలందరూ మేము రుణపడి ఉన్నాం. మోడీ గారికి కూడా ఆయుధంగానే ఉన్నాం. ఇంకా అనేకమైన తెలంగాణ రేవంత్ అన్న గారికి, ఆంధ్ర చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాదిగ బిడ్డల తరపున అందరికీ వందనాలు.
జై మాదిగ.
జై మాదిగా, జై జై మాదిగా.
రోజు సుప్రీంకోర్టులోని వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చిన
మందకృష్ణ మాదిగ గారికి, అలాంటి ఈ యొక్క పోరాటంలో పాల్గొన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే శ్రేయోభిలాషులకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇందులో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో మన మందకృష్ణ మాదిగ గారు గుర్తుపెట్టుకొని ఇప్పుడు తన తరం కాకపోయినా మన తరం కాకపోయినా ఆలోచించి ముందు జరుగుతున్న నా జాతి బిడ్డలు ఇప్పుడు ఉద్యోగ పరంగా కానీ చదువు పరంగా కానీ అన్ని విధాలుగా అన్ని రంగాలలో చెప్పేసి ముందుండాలని కోరుకుంటూ ఎంతోమంది ప్రాణాలు అర్పించినా కానీ తన కోసం ఎన్నో మంది అవమానాలు చెప్పినా కానీ చెప్పినా కానీ ఈ యొక్క రాజకీయ నాయకులు కుక్ష రాజకీయాలు చేసినా కుట్ర రాజకీయాలు చేసినట్టు చేసినా కానీ ఆ కృష్ణన్న మనకి పోరాడి నా జాతికి ఏదో ఒక న్యాయం చేయాలని సమకూర్చుకొని తన వంతు మరి ఇంట్లో ఉన్నాడో లేదో కానీ తెలియదు కానీ ఇవాళ అలుపేరనికి పోరాటం చేసి మనకి ఘనతనిచ్చినటువంటి మన మందకృష్ణ మాదిగ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళని అరవద్దు చెప్పురా నోరు
అలాగే ఇప్పుడు మనం తీసుకున్న పింఛను కానీ మనం తీసుకున్న ఆరోగ్యశ్రీలో కానీ ప్రతి ఒక్క పాత్ర కూడా ఆయన ఉందని మీకు తెలుసు. చిన్న పిల్లగాడికి రెబ్బారంలో జరిగినటువంటి చిన్న పిల్లగాడి గుండె ఆపరేషన్ మొదలుపెట్టుకొని ఆ యొక్క కుటుంబ పరిస్థితి ఏది లేనటువంటి సందర్భంలో ఆయన దా వాళ్ళ ఇంటికి వెళ్ళి సంభాషించి చర్చించి వాళ్ళ యొక్క స్థితిగతులు ఎరిగి, అలాగే మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి రోజుల్లో ఆయనకి ఆయన ఆరోగ్యశ్రీ మొదలుపెట్టి అందులో న్యాయం చేకూర్చాలని చెప్పేసి అప్పటి వరకు కూడా పోరాడి ఇలా ఆరోగ్యశ్రీలో ఉన్నామంటే అదంతా ఆయన ఇచ్చిన సెలవే. అలాగే ఇలా తీసుకుంటున్న పింఛను ఫస్ట్ తారీఖే మన ఇంటికి వస్తుంది. అది అది ఎవరి కృప అంటే ఎవరు ఇచ్చారంటే మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి దయ. ఎందుకంటే వికలాంగులు పింఛను కానీ ఇప్పుడు వృద్ధాప్య పింఛన్లు కానీ ఆయన ఎంతో పోరాడి శ్రమించి మనం ఈరోజు నాలుగు ఒంటిగా ఒకటో తారీఖే తీసుకుంటున్నామంటే ఇది చేసినంత ఆయన సెలవ. అదే విధారని చెప్పేసి మరి మన జాతి కోసం ఆయన ఎన్నో శ్రమించి కష్టపడి మరి ఎన్నో అవమానాలు ఎదురా జైలుకి వెళ్ళినా కానీ జైలుకి వెళ్ళినా కానీ ఆయన పోరాటం ఆపలేదు. మనమైతే కొద్దిగా బరువు వేస్తే ఏదన్నా పక్కన కూర్చొని రెస్ట్ తీసుకుంటాం, కానీ అలాంటి రెస్ట్ తీసుకునే పని చేయకుండా ఎన్నో అవమానాలు ఎదుర్కొని సికింద్రాబాద్లో అటువంటి మీటింగ్ పెట్టినా కానీ ఆ యొక్క మీటింగ్లో కూడా ఆయన ఎన్నో కోట్లాది మంది వచ్చారు. అప్పుడు తెలిసింది ఆ నరేంద్ర మోడీ గారికి ఆయనకున్న బలం, ఆయన ఆయన అనుకున్నటువంటి జనాలను చూసి మరి అక్కడ పార్లమెంట్లో కానీ సుప్రీంకోర్టులో కానీ ఇవాళ ఎస్సీ వర్గీకరణ ఇచ్చినందుకు, అలాగే కేంద్ర ప్రభుత్వానికి మన రాష్ట్ర ప్రభుత్వానికి ఈ కృషి చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి కూడా మనం కృతజ్ఞతలు తెలియజేయ ఉన్నాము. ఈ ఊర్లోనే కాదు, ఇప్పుడు ఆల్ ఇండియా మొత్తం మీద ఈ యొక్క ఈ సంబరాలు జరుపుకుంటున్నారు. దీని దిశగా అందరూ పాల్గొని రేపటి రోజున మనకు తెలియదు ఈ బా ఈ యొక్క ఉపయోగం మన పిల్లగాళ్ళకు తెలుస్తుంది రేపు ఉద్యోగాలు వచ్చేటప్పుడు. దీని అంతా మీరు శ్రద్ధగా ఊహించుకొని అందరూ సహకరించి ఎంఆర్పిఎస్ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకే, ఎంఆర్పిఎస్ నాయకులకి అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి కృష్ణ ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు జరిగే వర్గీకరణ వచ్చే పార్లమెంట్ పా అసెంబ్లీలోనే అసెంబ్లీలోనే మొదలు పెడతానని మాట ఇచ్చినారు. అట్లే మన రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వచ్చే అసెంబ్లీలోని ఈ అస వర్గీకరణపై తీర్మానం పెట్టి పా పా బిల్లు పెట్టి పాస్ చేసే విధంగా చేయాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుచు, ఈ యొక్క అవకాశం మాకు అందరికీ ఈ సంతోషాన్ని ఫల ఫలింపజేసిన కృష్ణమాదిగానికి కృష్ణమాదిగ గారికి నమస్కారాలు, ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. ఈరోజు సుప్రీంకోర్టులోని వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చి మాదిగలకు ఒక పండగ వాతావరణం నెలకొన్న నెలకొంపలో చేసిన మన మందకృష్ణ మాదిగ గారికి ఉద్యమ నమస్కారాలు, పాద పాదాభివందనాలు. ఈరోజు ముప్పై సంవత్సరాల అలుపెరగని పోరాటంలోని అనేక ఉద్యమాలు, అనేక అరెస్టులు, అనేక గృహ నిర్బంధాలు చేసినా కానీ రాజకీయాలకు తలొగ్గకుండా జనాన్ని చైతన్యపరిచి కృష్ణన్న ఒక్క పిలుపుతోని సొంత ఖర్చులకుతోని అనేక మీటింగులకి జనాలు తండోపతండాలుగా వెళ్ళేవారు. అంటే ఆయన మీద ఉన్న నమ్మకం, ఆయన మీద ఉన్న విశ్వాసంతో అంత ఆయనకి సపోర్ట్ చేశారు. కాబట్టే ఈరోజు కూడా కృష్ణన్న పిలుపు మేరకు ప్రతి ఒక్క గ్రామాల్లోని సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ యొక్క వర్గీకరణ సానుకూల తీర్పుకు వచ్చినందుకు ప్రతి గ్రామ పల్లెల్లో సంబరాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా మన గ్రామంలో కూడా.